सेवालाल महाराज की जय, सेवालाल महाराज की జై, బంజారా. మనకి ఆపద వస్తే, అంటే ఇప్పుడు మీరు గమనించారు లేదో, నేను మొదలు పెట్టడమే ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం అని మొదలుపెట్టాను. ఆ శ్లోకం అర్థం ఏంటి? ఆపదామపహర్తారం, హర్తారం అంటే తొలగించేవాడు. ఏం తొలగిస్తాడు? ఆపదల్ని. ఇంకేం చేస్తాడు? దాతారం సర్వసంపదాం, అన్ని సంపదలు ఇస్తాడు. ఎవరైనా? లోకాభిరామం అంటే లోకం అందరినీ ఆకర్షించేటువంటి వాడు, లోకంలో అందరికీ ఆనందాన్ని ఇచ్చేటువంటి వాడు ఆయన రాముడు. లోకాభిరామం శ్రీరామం, ఎవరైనా రాముడు. భూయో భూయో నమామ్యహం, మళ్ళీ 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 ఆయనకి నేను నమస్కరిస్తున్నాను. అందుకని మనం అటువంటి రాముడికి వారసులం. ఆ రాముణ్ణే దైవంగా భావించి కొలిచి ఎక్కడో ఉత్తరాది నుంచి వచ్చి రామ రామ అంటూ ఆ రామ్ పత్తా తిని 12 ఏళ్ల పాటు తపస్సు చేసి శరీరాన్ని విడిచిపెట్టినటువంటి మహనీయుడు, మహానుభావుడు, ఈ బంజారా జాతికి ఒక దీపం లాంటి వాడు అయినటువంటి ఎవరైనా? ఇంకో పేరు హాతీరామ్ బావాజీ. ఆయన రామ్ భక్తుడు, ఆయన పేరే రామ్, హాతీరామ్. ఎందుకంటే ఆయన పిలిస్తే వెంకటేశ్వర స్వామి హాతీలా వచ్చాడు. ఎలా పిలిచారు? ఎంత ఆర్తిగా పిలిచారు? వేగరారా ప్రభు వేగరారా, వేడుకతో ఆడుకొన వేలాయరా, వేగరారా ప్రభు వేగరారా, వేగరారా ప్రభు వేగరారా, వేగరారా ప్రభు వేగరారా. అలా పిలిస్తే వెంకటేశ్వర స్వామి రోజు వచ్చి ఆయనతో పాచికలు ఆడేవారు. భగవంతుడు అంతటి వాడు ఆయనతో ఆటలు ఆడుతూ, ఆయనకు ఆనందాన్ని ఇస్తూ, ఆయన చేతిలో ఓడిపోతూ, జగత్పతి జగత్పిత అయినటువంటి జగన్నాథుడు భక్తుడి చేతిలో ఓడిపోతూ ఆనందిస్తూ వినోదిస్తూ ఆ వినోదంలో పాలు పంచుకునేవాడు. ఎందుకంటే నాకు భక్తులే ముఖ్యము అని. ఇక్కడ ఎందుకు చెప్పానంటే ఈ విషయం, మనకి మన గురించి ఏమీ తెలియదు. తెలియకపోవడం వలన కోసంత జాగా ఇస్తే బేతెస్దా ప్రేయర్ మినిస్ట్రీ పెట్టేశాడు. వాడు మన పుట్టినోడు కదా, వాడు మనోడేగా, అవునా?
సేవాలాల్ గొప్పతనం వాడికి తెలిస్తే, హతీరాం బావాజీ యొక్క భక్తి వాడికి తెలిస్తే, రెండు చక్రాల మీద వేలాడే శవం వైపు వెళ్ళడుగా. రాణా ప్రతాప్ యొక్క వీరత్వం తెలిస్తే, ఆ ధీరులకు వారసుని నేనని తెలిస్తే ఒక ఎండిపోయిన శవాన్ని మొక్కడుగా. తప్పు వాడిదా మందా? మందే, వాడు మనోడే. కాబట్టి మనం జరిగిన తప్పుల్ని చూసుకుని కొత్త తప్పులు చేయకుండా ఏం చేస్తే మన ధర్మం నిలబడుతుందో ఆ పని మనం చేయాలి. కోటేశ్వర గారు ఎంత ఆవేదన పడి కళ్ళనీళ్ళు పెట్టుకున్నారు. ఏమైపోతుంది, ఈ జాతి ఎంత గొప్పది, ఎవరికీ తెలియట్లేదు, చాలా తాపత్రయపడుతున్నారు. అంటే వారొక్కరని కాదు, అందరి సహకారంతో. అయితే నేనేమంటా అంటే, ఈ గుడి కట్టి దీన్ని పూర్తి చేయండి, కానీ మీరు ఇంకా చేయవలసినవి చాలా ఉన్నాయి. నేను ప్రతిజ్ఞ చేయిస్తుంటా, మీతో కూడా చేయిస్తాను. సనాతన ధర్మంలో హిందూగా పుట్టిన, హిందూగా జీవిస్తున్న నాకు, నా దేశానికి, నా కుటుంబానికి, నా పూర్వీకులకి, పనికిమాలిన ఎడారి మతాలకి, ఆ పనికిమాలిన పుస్తకాల్లో ఉన్న పనికిమాలిన క్యారెక్టర్లకి, ఆ పేర్లకి నాకు, నా దేశానికి, నా పూర్వీకులకి, నా కుటుంబానికి అస్సలు అస్సలు సంబంధం లేదని బహిరంగంగా, సభాముఖంగా, ధైర్యంగా, గర్వంగా ప్రకటిస్తున్నాను. భారత్ మాతాకి. మన కోసం వచ్చి మన కోసం చచ్చిపోయినటువంటి ఈ బంజారా వీరులు, వాళ్ళ కోసం మనం కొంచెమైనా ప్రయత్నం చేయకపోతే ఇక్కడ పుట్టిన దానికైనా ఉపకారం ఉందా? అందుకని ఈ మహనీయుల చిత్రాలు ప్రతి గోడ మీద వేయండి. ప్రతి గోడ మీద జై బంజారా, గట్టిగా జై బంజారా, జై బంజారా, జై బంజారా.
సేన్ రామ్ రామ్, అందరికీ రామ్ రామ్ చెప్తున్నాను. నా పేరు దీప్తి. వచ్చేసి ఏంటంటే, ఇవాళ మా టాపిక్ ఏంటంటే, ముఖ్యంగా మేము చెప్పదలుచుకునేది ఏంటంటే, మన రిజర్వేషన్ని కాపాడుకోవడానికి మనం ఎంత ప్రయత్నిస్తున్నాం అనేది మన అందరికీ తెలుసు, మన బంజారా వాసులకి. ఇంకొకటి ఏంటంటే, చాలా మంది ఈ మధ్య క్రిస్టియానిటీకి కన్వర్ట్ అవుతున్నారు. మన సంస్కృతిని మర్చిపోయి ఎందుకు అందులోకి వెళ్తున్నారు? ఎవరైనా చెప్పగలుగుతారా దయచేసి? అసలు ఎందుకు? మనకున్న పండగలు ఏంటి, మనం చేసేది ఏంటి? మనకు తీజ్ అనే పండగ అనేది మన దాంట్లో ఉన్నది ఎవ్వరికి ఉండదు. క్రిస్టియన్లో అందరూ చేరుతున్నారు, ఓకే, అది మీ ఇష్టము. కానీ ఏ హిందూ వాళ్ళైనా వెళ్ళి క్రిస్టియానిటీలో చేరండి అని ఎవరైనా అడుగుతున్నామా? లేదు. మీరెందుకు వచ్చి మా వాళ్ళని ఇందులో చేరండి, అందులో చేరండి, మీ వల్ల ఒరిజినాలిటీ క్రిస్టియానిటీ ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, వాళ్ళకు కూడా చెడు పేరు వస్తుంది. అది జరగకుండా కొంచెం చూసుకోండి. దానివల్ల ఇంకా మతంలలో గొడవలు అవి ఇవి అవుతుంటాయి. సో వచ్చేసి ఏంటంటే మీరు దయచేసి అలాంటివి చెయ్యకండి. మనం ఎంత కష్టపడుతున్నాం మన రిజర్వేషన్ కోసం, అది మనందరికీ తెలిసిందే. తెలంగాణ రావడం కోసం కూడా మన వాళ్ళు ఎంత కష్టపడ్డారో అది అందరికీ తెలిసిందే. అలాంటిది మీరు ఎందుకు ఇంత పిచ్చి పనులు చేస్తున్నారు? అసలు బంజారాలు అంటే ఏంటి, మనకి ఎంత చరిత్ర ఉంది, తవ్వుతూనే ఉంటే మన చరిత్రలు వెళ్తూనే ఉంటాయి. అలాంటిది వదిలేసి మీరు అందులోకి వెళ్ళి మన రిజర్వేషన్ వెనుకబడేసి అలాంటివి మాత్రం దయచేసి చెయ్యకండి. కొంచెం అర్థం చేసుకోండి. ఎవరికైనా మన గురించి తెలియకపోతే తెలియచెయ్యండి. మనల్ని చులకన చూసే వాళ్ళకి మన గురించి చెప్పి అసలు బంజారా అంటే ఏంటి అది ఫస్ట్ వాళ్ళకి కొంచెమైనా తెలిసినట్టు చెప్పండి. అప్పుడు ఎవరు మనల్ని ఏలెత్తి చూపించే వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు మన దాంట్లోనే హై పొజిషన్లో ఉన్నారు, లో పొజిషన్లో ఉన్నారు. కానీ బంజారాలు అంటే ఒకప్పుడు తొక్కేస్తారు, కానీ ఇప్పుడు చెయ్యి ఎత్తి సలాం కొట్టే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అది ఒక్కసారి మీరు కొంచెం దృష్టిలో పెట్టుకోండి. అందులో ఇందులోకి చేరకుండా మన మతం ఏంటి, మనం అందరికంటే టోటల్లీ డిఫరెంట్. రాజస్థాన్ సైడ్ వెళ్తే మనల్ని ఎంత రెస్పెక్ట్ఫుల్గా చూస్తారు, ఎంత రెస్పెక్ట్ఫుల్గా మాట్లాడతారో ఒక్కసారి తెలుసుకోండి. ఇప్పుడు పోయిన వాళ్ళు కూడా రిటర్న్ వచ్చేస్తున్నారు. ఇంకొకటి ఏంటంటే స్టేట్స్లలో, వేరే స్టేట్స్లలో కెనడా, యుఎస్, న్యూయార్క్ అట్లాంటి వాటిలో, థైలాండ్ వాళ్ళు కూడా మన దేవుణ్ణి వర్షిప్ చేస్తున్నారు. మీరు చూస్తూనే ఉంటారు. శ్రీకృష్ణుని తలుసుకొని ఎంతమంది చేంజ్ అవ్వట్లేదు, హిందూయిజంలోకి వస్తారు. అలాంటిది మన వాళ్ళ దగ్గరికి వాళ్ళు వస్తుంటే మనం ఎందుకు వెళ్ళాలి? మనల్ని వాళ్ళు ఎందుకు మన కన్వర్ట్ చేసుకో అని అన్నప్పుడు మనం రాము అని చెప్పాలి, కానీ తోకలు ముడుచుకొని వెళ్ళకూడదు. మనదేంటో మనకి తెలుసు, వాళ్ళదేంటో వాళ్ళకి తెలుసు. ఇలాంటి వాళ్ళ వల్ల క్రిస్టియానిటీ వాళ్ళని కూడా చాలా తక్కువ చేసి చూస్తున్నారు. ఇలాంటి వాళ్ళంటే ఎవరైతే కన్వర్ట్ ఉంటారో వాళ్ళకి డబ్బులు ఇస్తాము, మీరు వెళ్ళి కన్వర్ట్ చేసుకొని రండి అనడం చాలా తప్పు. అది కూడా జరగకుండా చూసుకోండి. మీరు వాళ్ళు డబ్బులు ఇస్తాను, డబ్బులు ఎలాగైనా సంపాదించుకోవచ్చు, కష్టపడితే డబ్బులు రావు అన్నట్టు ఏది ఉండదు, అది మనందరికీ తెలిసిందే. అట్లాంటి మతం చేంజ్ చేసుకో అనేది ఎక్కడా లేదు కదా. మీరు మతం చేంజ్ చేసుకుంటేనే ఇస్తాము అనేది కూడా చాలా తప్పు. ఎవరైనా దయచేసి వచ్చి మా మతంలోకి చేరండి అంటే ఫస్ట్ మీరు మా మతంలోకి చేరండి, తర్వాత మేము చేరుతామని చెప్పండి. సేవాలాల్ మహారాజ్ గురించి కూడా చెప్పండి, అప్పుడు వాళ్ళకి తెలుస్తుంది ఎవరు ఏంటిది అనేది, ఎవరు కులము ఎవరు మతము ఎవరు అనేది వాళ్ళకి వాళ్ళకి గొప్ప ఉంటుంది. కానీ ఎవరిని కించపరిచినట్టు కూడా మాట్లాడకూడదు.